హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel DR mixer stuff. ఈరోజు మనం చేయబోయే డిష్ వచ్చి వెల్లుల్లి కారం. కాకరకాయ తినని వాళ్ళకు the best అని చెప్పొచ్చు. ఇది బాగుంటుంది, జస్ట్ ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనికి ముందుగా ఒక 3 కాకరకాయలు నేను తీసుకున్నాను. కట్ చేసి అందులో సాల్ట్ వేసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అలాగ ఉంచేసి తర్వాత అదంతా పిండేయాలి కొంచెం, అందులో ఉన్న చేదు పోవడానికి. మరి అంత చేదు మనం తినలేము కదా, అందుకోసమని. అది మీ ఇష్టం, తీసేస్తే తీసేయచ్చు, లేదంటే లేదు. తర్వాత తీసేసినాక పక్కన పెట్టుకొని మనము వెల్లుల్లి కారం కోసం ఒక రోట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఒక 10 to 15 తీసుకున్నాను. అది మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి, కాకరకాయలను బట్టి క్వాంటిటీ బట్టి తీసుకోండి. వీటిని కొంచెం గ్రైండ్ కచ్చపచ్చగా దంచుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇందులో మనకు కావాల్సినంత కారం వేసుకోండి, మనం తినే అంత వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకోండి, మరీ పేస్ట్లా కాదు. ఎందుకంటే వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది, పంటికి తగులుతూ బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఇది ఒక 1 వీక్ అయినా మనకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో పోపుకి మనం ఏం వేయాలి అంటే శనగపప్పు, మినప్పప్పు వేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కాకరకాయలు వేసుకోవాలి. ఎందుకు అంటే ఆల్రెడీ మనం అక్కడ సాల్ట్ వేసి పెట్టాం కదా, సో అందులో కొంచెం సాల్ట్ ఉండే ఉంటుంది, అయినా దీంట్లో వేసుకోవాల్సి ఉంటుంది, తప్పదు. ఈ కాకరకాయలను వేసేసి ఆ మినపప్పు ఫ్రై అయినాక కాకరకాయలను వేసుకొని వాటన్నింటిని మగ్గించుకోవాలి. ఎంతసేపు అంటే చాలా టైం తీసుకుంటుంది దీనికి. సాల్ట్ వేసి పసుపు, కరివేపాకు వేసి దీన్ని చాలాసేపు ఒక 5 minutes 6 10 minutes అట్లా టైం పడుతుంది. కరకరలాడుతూ రావాలి మనకి, ఫ్రై అవుతుంది. మూత పెట్టుకోకండి, మూత పెడితే ఏమవుతుందంటే కాకరకాయలు మెత్తబడిపోతాయి. సో అలా కాకూడదు అని అంటే మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇందులో కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు వేస్తే బాగుంటుంది. ఎందుకు అని అంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోనే వేస్తే అందులోనే మగ్గిపోయి మనకి ఏర్పడద్దు తినేటప్పుడు. ఇప్పుడు వేస్తే కొంచెం తినేటప్పుడు కనిపిస్తుంది, సో అలా బాగుంటుంది. ఇవి టోటల్ ఫ్రై అవుతున్నప్పుడు ఇలా చూసారా అవి ఎంత ఫ్రై అయిపోయాయో. ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇంత ఫ్రై అవ్వాలి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, చూసుకోండి మనం. సో ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి కారం పేస్ట్ వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. చిన్న లో ఫ్లేమ్ ఉండాలి, మరి హై ఫ్లేమ్ పెట్టుకోకండి. ఎందుకనంటే అవి కాకరకాయలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కారం వేసాం కాబట్టి ఇంకా స్లో ఫ్లేమ్ ఉండాలి.
కొంచెం సాల్ట్ వేసుకొని, తగినంత సాల్ట్ వేసుకోండి. నేను కాకరకాయలు ఒక 3 తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. సో నా దగ్గర ఉన్నాయి అవే, అందుకోసమే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. దాదాపు ఇది అందరికి తెలిసే ఉంటుంది, బట్ జస్ట్ ట్రై చేయండి నా స్టైల్లో. ఇది ఎలా ఉందో చెప్పండి. వెల్లుల్లి కారం రెడీ అయింది. Just try it and thank you for watching. Subscribe to my channel. Thank you so much.